Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ దీప ఇద్దరు కూడా ఫోన్ మాట్లాడుకుంటూ ఉండడంతో జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక కోపంతో తను పైకి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి కార్తీక్ ఏమో దీపతో ఈ విషయం గురించి వెంటనే మాట్లాడాలి, మాట్లాడి దీని గురించి ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, నాకేం అర్థం కావట్లేదు అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఇంతలోకి అప్పుడే దాసేమో ఇంకా బయటికి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ ఏమో దాస్ దగ్గరికి వచ్చి, ఏంటి దాస్ మావయ్య ఈ బయట వెతుకుతున్నావు, ఎవరి కోసం? దీప కోసం. వెళ్ళేటప్పుడు దీపతో ఒక మాట చెప్పి వెళ్దామని చూస్తున్నాను బాబు అని వెనకాలనే. అవునా మావయ్య, దాస్ మావయ్య దీప ఇక్కడ లేదు, దీప తన ఊరు వెళ్ళింది, ఇప్పుడు వచ్చేస్తూ ఉంటుంది, దారిలో ఉంది అని వెనకాలనే. ఇక వెంటనే అప్పుడే శౌర్య, తాతయ్య నువ్వు మా ఇల్లు చూస్తావా, మా ఇల్లు నీకు నచ్చుతుందా అని అంటూ ఉంటే ఇక దాసు, ఈ పాప దీప వాళ్ళ పాప అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక ఏంటే రౌడీ, ఇప్పుడు మామయ్యకి మీ ఇల్లు చూపిస్తావా ఏంటి? అవును చూపిస్తాను, రా తాతయ్య, రా గడ్డం తాతయ్య అని చెప్పి శౌర్య ఇంకా దాసుని తీసుకొని తన ఇంటికి తీసుకెళ్తుంది. ఇక కార్తీక్ కూడా వాళ్ళతో పాటు ఇంకా ఇంటి దగ్గరికి వస్తాడు. ఇంతలోకి పారిజాతమేమో టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. ఇక జ్యోత్స్న ఏమో చాలా కోపంగా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఏమైంది అలా ఉన్నావేంటి? అయినా నీ ప్రవర్తన మార్చుకోవాలి జ్యోత్స్న, అనవసరంగా నువ్వు అందరి ముందు తప్పుకు దొరుకుతున్నావు అని వెనకాలనే. ఏంటి నువ్వు కూడా నా క్లాస్ పీకుతున్నావా? జరిగింది సరిపోనట్టు అయినా నిన్ననాలి, నువ్వేగా ఇదంతా చేశావు. అలా అంటావేంటి? అవును, ఆ కాశీగాడిని తీసుకొచ్చి ఇంట్లో న్యూసెన్స్ క్రియేట్ చేశావు, దీనంతటికీ కారణం నువ్వే. ఏ జ్యోత్స్న ఏంటి ఆ మాటలు? అవును మరి, అయినా నా టైం ఇంత బ్యాడ్గా నడుస్తుందని అనుకోలేదు. వాళ్ళిద్దరినీ ఎందుకు తీసుకొచ్చే ఇక్కడికి? జ్యోత్స్న ఏంటి, వాడు నా కన్న కొడుకు, అలాగే నా కొడుకుకు పుట్టిన కొడుకే కాశీ, వాడు నీకు తమ్ముడవుతాడే, వాళ్ళని అసహించుకుంటున్నావా? అంటే నువ్వు ఈ నానమ్మని కూడా అసహించుకుంటున్నావా? గ్రాని అలా అంటావేంటి నువ్వు? ఆ కాశీ వల్ల ఏం జరిగిందో తెలుసు కదా. తెలిసే, కానీ నీ పెంపకం గురించి నీ గురించి అందరూ తప్పుగా మాట్లాడుకుంటున్నారే, నేను చెప్పినట్టు వినవే, మంచిగా నడుచుకో. ఏంటి నడుచుకునేది? నా క్లాస్ పీకడానికి వచ్చావా ఏంటి? అయినా ఇప్పుడు నన్ను ఒంటరిగా వదిలే, వెళ్ళిక్కడి నుంచి అని జ్యోత్స్న పారిజాతాన్ని తిడితేస్తుంది. ఇక పారిజాతం, ఇదంతా నా తప్పే, ఇది ఇలా అవటానికి కారణం నేనే. దాసుగాడేమో సుమిత్రతో ఏదేదో వాగేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సుమిత్ర ఏం ఆలోచిస్తుందో ఏంటో.
సుమిత్రకు గనుక జ్యోత్స్న మీద అనుమానం వస్తే నేను చేసిన తప్పు బయటపడుతుంది. అప్పుడు అందరూ కలిసి ముందు ఆ ముసలోడు నా ప్రాణాలు తీసేస్తాడు, నా సొంత మనవరాల్నే చంపేశావా అని. ఇప్పుడు ఏం చేయాలి అని పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటే సుమిత్ర బాధతో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ వస్తాడు. ఏంటి సుమిత్ర ఇక్కడున్నావేంటి, అందరూ హాల్లో ఉంటే? అది కాదండి, ఏమైంది, ఏదో విషయంలో బాధపడుతున్నట్టు కనిపిస్తున్నావు. అవునండి, దాసు జ్యోత్స్న గురించి మాట్లాడిన మాటలు చాలా బాధగా అనిపిస్తున్నాయి. జ్యోత్స్న ప్రవర్తన ఏమాత్రం బాగాలేదు. మనందరం ఇంత మంచిగా ఆలోచిస్తున్నా జ్యోత్స్న మాత్రం డబ్బు అహంకారంతో ఉంది. అదే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. అవును సుమిత్ర, నాకు కూడా జ్యోత్స్న ఎందుకు ఇలా తయారైందో అస్సలు అర్థం కావట్లేదు. జ్యోత్స్న మారాలండి. ఇప్పటి వరకు మన దగ్గర ఉంది, కానీ రేపు పెళ్ళయ్యాక వదిన ఇంటికి వెళ్తుంది. అక్కడ కూడా జ్యోత్స్న ఇలాగే ప్రవర్తిస్తే ఇటు కార్తీక్కి వదినకి అందరికీ ఇబ్బంది అవుతుంది. అలా ఏం జరగదులే, మనం ఉన్నాం కదా, మనం జ్యోత్స్నకి అర్థమయ్యేలా చెప్దాం. చెప్తున్న దానికి మన మాటల్ని తలకెక్కించుకోవట్లేదు. ఇదంతా అత్తయ్య గారి వల్లేనండి. జ్యోత్స్న ఇలా పాడవటానికి కారణం అత్తయ్యే అని చెప్పి అంటూ ఉంటే దశరథ అవును, పిన్ని చేసిన గారాబ వల్లే జ్యోత్స్న ఇలా తయారవుతుంది అని అంటాడు. ఇక ఇంతలోకి దాసు అలాగే కార్తీక్ ఇంకా ముగ్గురు కూడా ఇంట్లోకి వస్తారు. ఇక ఇల్లంతా కూడా దాసు చూస్తూ దీప ఈ చిన్న ఇంట్లో ఉంటుందా అని మనసులో అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే తాతయ్య, గడ్డం తాతయ్య, నీలాగే నాకు ఇంకొక గడ్డం తాతయ్య కూడా ఉన్నాడు, ఇదిగోండి మా గడ్డం తాతయ్య, మా అమ్మ వాళ్ళ నాన్న అని చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా దాసు కుబేరుడు ఫోటో చూసి షాక్ అవుతాడు. ఇక కార్తీక్ ఏమో, ఏయ్ రౌడీ, అందరికీ పేర్లు పెట్టేస్తావు. అవును కార్తీక్, మా గడ్డం తాతయ్యకి చూడు ఎంత గడ్డం ఉందో, అచ్చ మీ తాతయ్యలాగే అని అంటూ ఉంటే ఇక దాసు, పాపా ఏమంటున్నావు నువ్వు? ఆ ఫోటోలో ఆ ఫోటోలో ఉన్న ఆయన మీ తాతయ్య, దీప వాళ్ళ నాన్న. అవును, మా నా మా అమ్మ వాళ్ళ నాన్న ఆ గడ్డం తాతయ్య అని అనగానే ఒక్కసారిగా దాసు చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కార్తీక్ ఏమో, దాసు మావయ్య ఏంటి దీప వాళ్ళ నాన్న చూసి కంగారు పడుతున్నాడు, దీప వాళ్ళ నాన్న దాసు మావయ్యకి తెలుసా? మావయ్య ఏంటి మీకు దీప వాళ్ళ నాన్న ముందే తెలుసా అని వెనకాలనే అది అది కార్తీక్ కార్తీక్ అని అంటూ ఉంటే అప్పుడే ఇంటికి ఇక అనసూయ దీప వస్తారు. రాగానే దాసుని చూస్తారు. ఏంటి ఇలా వచ్చారు బాబాయ్, కూర్చోండి. ఏ దీప్ శౌర్య ఇదేంటి ఇలా పెద్దవాళ్ళని నుంచోపెట్టి మాట్లాడొచ్చా? అది కాదమ్మా, మేము ఇప్పుడే ఇంటికి వచ్చాము అని అంటూ ఉంటే దాసుకేమీ అర్థం కాదు. ఇక అనసూయ దగ్గరికి వెళ్ళి మీతో నేను కొంచెం మాట్లాడాలి, బయటికి వస్తారా అని అనగానే అనసూయ నాతో ఏం మాట్లాడతాడు ఇతను అని చెప్పేసి బయటికి వస్తుంది. ఇక కార్తీక్ ఏమైంది, దాసుమావ ఏంటి ఆమెతో మాట్లాడుతున్నాడు? దీప వాళ్ళ అత్తగారు దాసుమావకి తెలుసా? అలాగే వాళ్ళ అమ్మ నాన్న ఫోటో చూసి కూడా మావయ్య కంగారు పడ్డాడు, ఏమై ఉంటుంది అని కార్తీక్ వాళ్ళ మాటలు వినడానికి అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి అనసూయ ఏం మాట్లాడాలండి నాతో? ఆ ఫోటోలో ఉన్నది మీ తమ్ముడేనమ్మా? అవును, నా తమ్ముడు కుబేరుడు. మీకు తెలుసా మా తమ్ముడు? అది కాదు, దీప నా తమ్ముడు కూతురు. ఏంటి ఏంటండి ఏమడగ అడగాలనుకుంటున్నారు మీరు? అది కాదు, కుబేరుడికి దీప సొంత కూతురేనా? నిజం చెప్పండి, దీప మీ సొంత తమ్ముడు కూతురేనా? ఇదేంటి ఇతను కుబేరుడు కూతురా దీప అని అడుగుతున్నాడు? దీప నా తమ్ముడు పెంచుకున్న కూతురు కదా, ఈ విషయం ఇతనికి తెలుసా ఏంటి ఇలా నొక్కి నొక్కి అడుగుతున్నాడు అని సుమి అనసూయ ఏం మాట్లాడుతున్నాను మీరు? నా మేనకోడలే దీప, అయినా ఎందుకలా అనుమానంగా అడుగుతున్నారు? అవునా, మరి మీ కుబేరుడు ఇంకొక పాపనేమీ తీసుకురాలేదా? చిన్న పాపని పాతికేళ్ల క్రితం. అయ్యా నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇదేంటి అసలు మావయ్య ఏం మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక అనసూయ ఏమో వెంటనే దాసుతో, లేదు నా తమ్ముడికి ఒకే ఒక కూతురుంది, అది దీప మాత్రమే అని చెప్పేసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలోకే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఇక దాసుమావయ్యని, ఏంటి దాసుమావయ్య దీప గురించి అలా అడుగుతున్నావేంటి? అసలు వాళ్ళ గురించి నీకు ముందే తెలుసా? చెప్పు మావయ్య, ఏ నిజాన్ని నువ్వు దాచిపెట్టాలని చూస్తున్నావు? అది కాదురా కార్తీక్, అది అది ఏంటి మావయ్య? కార్తీక్, ఈ నిజాన్ని పాతికేళ్ళ నుంచి నా గుండెల్లో పెట్టుకొని ఆ భారాన్ని మోస్తున్నాను. ఇక ఈ భారాన్ని నీకు అప్పగించాలని నిర్ణయం తీసుకున్నాను. కార్తీక్, దీప కూతురేమోనని నాకు అనుమానంగా ఉంది. ఏం మాట్లాడుతున్నా మావయ్య? దీప సుమిత్ర కూతురేంటి? సుమిత్ర అత్తే కూతురు జ్యోత్స్న. కాదు కార్తీక్, పాతికేళ్ల క్రితం మా అమ్మ శివనారాయణ మీద గారి మీద కోపంతో సుమిత్రకు పుట్టిన కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చి నా కూతుర్ని సుమిత్ర పక్కన పడుకోబెట్టింది. అవును, ఇదంతా పాతికేళ్ల క్రితమే జరిగింది. కానీ కబేలా పాపని తీసుకుని వెళ్తున్నప్పుడు లారీ యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఆ పాపని కుబేరుడి చెయ్యి దొరికింది. కుబేరుడే దీ పాపను తీసుకొని వెళ్ళిపోయాడు. అందుకే దీప కుబేరుడి కూతురు కాదు, సుమిత్ర కూతురేమోనని అనుమానం. ఆ విషయం గురించి ఆ అనసూయ గారిని అడుగుతుంటే ఆమె నిజం చెప్పలేదు. జరిగింది ఇది కార్తీక్, ఇదంతా మా అమ్మ చేసిన నాటకం, మా అమ్మ ఇదంతా చేసింది అని పారిజాతం గురించి నిజం చెప్పేస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఇక ఏమంటున్నావు దాసుమావయ్య, అంటే జ్యోత్స్న నా మేనకోడలు కాదా, నా మరదలు కాదా? కాదు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న కూతురు. కానీ డబ్బు అహంకారంతో జ్యోత్స్న అన్నీ మర్చిపోయి తిరుగుతుంది అని అనగానే ఇక వెంటనే కార్తీక్ అంటే దీప దీప నా మరదలా అంటూ కార్తీక్ చాలా స్పీడ్గా అనసూయ దగ్గరికి వెళ్తాడు. ఇక అనసూయని తన మీద ఒట్టేసి దీప గురించి నిజం చెప్పండి, దీప నిజంగానే మీ తమ్ముడు కూతురేనా అని అనగానే అనసూయ, బాబు నువ్వు మా దీప కోసం ఎన్నో చేశావు, మా దీప ఆనందమే కావాలి అనుకున్నా కోరుకున్నావు. ఈరోజు మా దీప ఇలా ఉందంటే కారణం నువ్వే. నీకు కూడా అబద్ధం చెప్తే నన్ను నేను మోసం చేసుకున్నట్టే. ఈ నిజం ఎప్పటికీ నా తమ్ముడు చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకున్నాడు. ఈ పోయే ప్రాణం ఎప్పటికైనా పోతుంది. అందుకే బాబు నిజం చెప్పేస్తాను, దీప నిజంగా నా తమ్ముడు కూతురు కాదు. నా తమ్ముడికి పెళ్ళైనప్పటి నుంచి పిల్లలు పుట్టలేదు. అందుకే ఈ పాప దొరికిందని ఆ రోజు ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రోజే వాడి భార్య చనిపోయింది. అందుకే దీప మీద నాకు కోపం పగ ఉండేది. అవును బాబు, దీప నా తమ్ముడు సొంత కూతురు కాదు. ఇందాక ఆ పెద్ద మనిషి అడిగితే నిజం చెప్పలేదు అని వెనకాలనే కార్తీక్ అంటే దీప నా మేనకోడలు, నా మరదలు. దీప నువ్వు చేసిన పనికి ఈరోజు అత్త కూతురు ఇన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. నీ మనవరాలు కోసం దీప జీవితాన్ని, దీప భవిష్యత్తుని నాశనం చేశావు అని కార్తీక్ చాలా ఆనందపడిపోతూ దీపని చూస్తూ, ఇక అందుకే సుమిత్ర అత్తయ్య దీప మీద ఇంత ప్రేమ చూపిస్తుంది. ఇన్నాళ్ళకి దీప తల్లి కూతుర్లిద్దరూ దగ్గరయ్యారు అని అనుకుంటాడు. సో ఫ్రెండ్స్, నిజం తెలుసుకున్న కార్తీక్ మరి సుమిత్రకి దీపని దగ్గర చేస్తాడా, పారిజాత నిజ స్వరూపాన్ని నిరూపిస్తాడా? చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ దీప.